రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం అనేటువంటి కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏదైతే గత 10 సంవత్సరాల నుంచి రుణమాఫీ చేస్తా ఉన్నా చేస్తా ఉన్నా అని ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు అప్పట్లో చెప్పి మాట తప్పి పావుల తీసుకుంటే పావుల మాపి అవుతుంది అనేటువంటి నిబంధన పెడుతూ ఆనాడు రైతాంగం చేతిలో ఉండేటువంటి టైటిల్ డీడ్ బుక్కులు, పాసు పుస్తకాలు, పెద్ద పాత రికార్డులన్నీ కూడా బ్యాంకుల్లోనే ఉంచుకొని ఈనాటి వరకు ఇవ్వకుండా కేవలం రుణమాఫీ అయ్యిందని చెప్పి ప్రజలను తప్పులో పట్టిస్తున్నటువంటి తరుణంలో నేడు మాన్యశ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ అందరి ఆశీర్వాదంతో ఏర్పడ్డ తెలంగాణ మొట్టమొదటి కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్లో సోనియమ్మ సాక్షిగా, రాహుల్ గాంధీ సాక్షిగా, ప్రియాంక గాంధీ సాక్షిగా, మాన్యశ్రీ మల్లికార్జున్ ఖర్గే గారి సాక్షిగా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతాంగానికి 10,000 నుంచి 2 లక్షల వరకు ఉండేటువంటి రుణమాఫీని పూర్తి చేస్తామని ఇచ్చినటువంటి మాటలో భాగంగా నిన్నగాక మొన్న జరిగినటువంటి ఇవాళ తెలంగాణ ఏర్పాటు కావడానికి ఎట్లయితే మంత్రివర్గ సమావేశంలో ఆమోదం చేసుకున్నాక తెలంగాణ ఎట్లయితే వచ్చిందో ఆ మాదిరే నిన్నగాక మొన్న 2 లక్షల వరకు ఉండేటువంటి రుణాలను అన్నింటినీ 2018 సంవత్సరంలో డిసెంబర్ 9 నాడు తీసుకున్నప్పటి నుండి 2023 ఈ ప్రభుత్వం నాటికి ఇచ్చినటువంటి రుణాల వరకు మాఫీ చేస్తాం 6 సంవత్సరాలకు సంబంధించిన అని చెప్పినారంటే మరి రైతులకు ఇచ్చిన మాట తప్పినట్ట అమలు చేసినట్ట ఒకసారి ఆలోచన చేయాల్సి చేస్తాం.
చిచ్చా చూడు చిచ్చా. ఎందుకు మన లైట్ డౌన్ అవుతుంది మధ్య మధ్యలో? ఆకైందే. ఎందుకు కెమెరా ఇట్లా డల్ అవుతుంది? ఆఫ్ చేసుకోవాలి. అంతేనా? అది ఉన్నందుకేనా?
అంతేకాకుండా ఏదైతే రైతు బంధు అని గతంలో పేరు పెట్టి సబ్సిడీ పనిముట్లను అన్నింటినీ బంద్ చేసి, విత్తనాలను బంద్ చేసి ఇవాళ ఒక్క రైతు బంధు ఇచ్చి మోసం చేసిన ఆ ప్రభుత్వానికి ధీటుగా రైతు భరోసా అని తక్కువలో తక్కువ 5 నుంచి 10 ఎకరాల లోపల ఉండే రైతాంగానికి రేపు వానకాలం వచ్చింది, మనం వానకాలంలో ఉన్నాం.
ఓ చూస్తున్నావా బాబాయ్ ఇప్పుడు?